హాయ్ అండి అందరికీ. మా వారు పెండ తీసేసిండు, పశువులను దూరంగా కట్టేసి. నేను లేటుగా వచ్చిన చిలకలకి పశువులను ఇక్కడ దగ్గర కట్టేసి ఒట్టిగడ్డి వేద్దామని కట్టేసిన. ఆవును కట్టేసిన తర్వాత కోడెని దూరం నుంచి తీసుకొచ్చిన. కానీ ఆ కోడెకి ముక్కు దారం ఊసిపోయింది. అది దారం నిన్న ఊసిపోయింది కాబట్టి అది ఓన్లీ ముక్కు సెలిమెకు తాడు కట్టినందుకు బాగా గట్టిగా గుంజుకుపోతుంది. ముక్కు దారం లేదని తెలిసింది దానికి, అందుకే భయంకరంగా గుంజుతుంది. ఇంక అయినా వదిలిపెట్టలేదు, ఇక్కడ కట్టేసిన. కట్టేసి ఒట్టిగడ్డి వేస్తాను. ఎందుకంటే పచ్చిగడ్డి మేపనికే ఇప్పుడు మొత్తం కరియట్లు చేస్తుర్రు వరి నాట్లు వేయడానికి. అందుకే మేపనికి ఎక్కడ ప్లేస్ లేదు, ఎక్కడ బీళ్ళు లేవు. అందుకే పచ్చిగడ్డి కోసేయనికి కూడా ఎక్కడ లేదు. వరిచేను నాటినాక కొన్ని రోజుల తర్వాత పచ్చిగడ్డి వస్తుంది, అప్పుడు కోసేస్తాము. అంతవరకు ఒట్టిగడ్డి వేస్తాం కాబట్టి ఒట్టిగడ్డి వేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.